ధరిత్రిపై విజయం సాధించడం కోసం విశాఖ యూపుడి దండయాత్రకు వెళ్ళిన kalki ఆ మహారాజుతోనే కలిసి రాజసూయ యాగం చేశారు. తర్వాత ఇద్దరి దృష్టి కీటకపురం అనే ప్రాంతంపై పడింది. కారణం అక్కడ కలి ఘోరంగా తాండవిస్తూ ఉండడమే. ధర్మ సంస్థాపన దిశగా kalki అడుగులు అప్పుడే పడ్డాయి. ఈ కీటకపురాన్ని పాలిస్తున్న జిహుడు అనే రాజుతో kalki భీకరమైన యుద్ధం చేశాడు. జిహుడి సంహారం తర్వాత ఆయన సోదరుడు శుద్ధోదనుడు కూడా యుద్ధానికి వచ్చి అతను మరణించాడు. అప్పుడు శుద్ధోదనుడి భార్య, సైనికుల భార్యలంతా ఆయుధాలు చేతబట్టి యుద్ధరంగంలోకి దిగారు. స్త్రీలతో యుద్ధం చేయనని చెప్పిన kalki ఆయుధాలన్నీ పక్కన పడేసి నిల్చున్నారు. ఆ స్త్రీలంతా వేసిన బాణాలు, అస్త్రాలు అన్నీ kalkiలో కలిసిపోయాయి. ఆ తర్వాత ఆ స్త్రీలకు మోక్షాన్ని ప్రసాదించి ముందు కదిలారు kalki. అదిగో సరిగ్గా ఆ సమయంలోనే కలిశాడు అశ్వత్థాముడు. ఈ అశ్వత్థాముడు ఎవరు అనేది మరో కథనంలో చెప్పుకుందాం. కానీ 3000 సంవత్సరాలు ఒళ్ళంతా పుళ్ళుతో నిండి ఉన్న అశ్వత్థాముడి శాప విమోచన కలిగింది kalki రాకతోనే. నీకోసమే ఇంకా భూమి మీద ఉన్నానని చెప్పాడు అశ్వత్థాముడు. ఆ తర్వాత kalki సైన్యానికి అశ్వత్థాముడు యుద్ధ విద్యలు నేర్పించి ధర్మ సంస్థాపనలో భాగమయ్యాడు. ఈలోగా kalkiని కలిసిన మహర్షులు కుంభకర్ణుడి తనయుడు నికంబుడి కుమార్తె అయిన కుదోదరి హిమాలయ ప్రాంతంలో ఉన్న మహర్షుల్ని పీడిస్తోందని ఆమెను సంహరించాలని కోరారు. మహర్షులకు అభయం ఇచ్చిన kalki వెంటనే హిమాలయ ప్రాంతానికి బయలుదేరి వెళ్ళి గుహలో ఉన్న ఆమెను చంపడంతో కుదోదరుడి కుమారుడు యుద్ధరంగంలోకి అడుగుపెట్టాడు. అప్పుడు ఏకంగా బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించాడు kalki. ఘోరంగా హింస చేస్తున్న వారిని సంహరిస్తూ వెళ్ళారు kalki. అప్పటికి మిగిలి ఉన్న రాక్షసులు అందరినీ అంతమొందించాడు. ఆ తర్వాత హరిద్వార్లో అడుగుపెట్టిన kalkiని దర్శించుకునేందుకు సప్త మహర్షులు, సప్త చిరంజీవులు రావడంతో వారిని పూజించి ఆశీర్వచనం పొందారు స్వామివారు. అదే సమయంలో kalkiని దర్శించుకున్న మరువు, దేవాపి అనే ఇద్దరు వచ్చి మోక్షం కావాలని వేడుకున్నారు. మీరిద్దరూ సూర్య, చంద్ర, ఇంద్ర, యమ, కుబేర అంశాలకు చెందినవారు. మీరు మోక్షం కోసం పుట్టినవారు కాదు. ధర్మ సంస్థాపన తర్వాత మీరిద్దరూ పాలన చేయాలి అని చెప్పారట kalki. మరువు అయోధ్యను, దేవాపి హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని పాలించనున్నారని చెప్పి ఈలోగా ధర్మ సంస్థాపనకు తనతో పాటు కలిసి రావాలని కోరారట kalki. అప్పటి నుంచే కలి ప్రభావం ఉన్న ప్రదేశాలను ఒక్కొక్కటిగా తుడిచిపెట్టుకుంటూ దుర్మార్గులైన రాజులను సంహరిస్తూ అధర్మపరులను ఊచకోత కోస్తూ ముందుకు కదిలారు kalki. ఆఖరిగా మరువు, దేవాపి కలిసి కలి సైన్యంపై దండయాత్ర చేశారు. కలిని తరిమి తరిమి కొట్టాడు kalki. దిక్కుతోచని కలి ఓ గాడిదని పట్టుకుని దాని మీద ఎక్కి పారిపోయాడట. కలికి మరణం ఉండదు, కానీ కలిని దూరం చేసుకుంటే కొన్ని యుగాలు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలా ధర్మ సంస్థాపన చేశాడు kalki.
కలిని తరిమి కొట్టిన తర్వాత విష్ణు భక్తుడైన రాజు పాలించే బల్లాటపురం వెళ్ళాడు. kalki తో యుద్ధం చేసిన ఆ రాజు భగవంతుణ్ణి ఎత్తుకుని తీసుకువెళ్ళి రాజమందిరంలో సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అప్పుడే పూజ చేసి అనంతరం బయటకు వచ్చిన ఆ మహారాజు భార్య సాక్షాత్తు భగవంతుడే వచ్చాడంటూ సకల ఉపచారాలు చేసింది. తన భర్తను క్షమించమని కోరింది. అప్పుడు స్వామివారు తానిక్కడికి రావడం వెనక కారణం వేరేదుందని, వారి పుత్రిక రమాదేవి కోసం వచ్చానని చెప్పాడు. భూదేవే రమాదేవిగా బల్లాటపురంలో జన్మించింది. భూలోకంలో ధర్మ సంస్థాపన సాధ్యమైన తర్వాత సర్పలోకానికి వెళ్ళాడు kalki. అక్కడ ఉండే సులోచన అనే నాగకన్య చూపు పడితే ఎవరైనా మాడి మసైపోతారు. కానీ kalki కి ఏమీ కాలేదు. అప్పటికి ఆమెకు అర్థమైంది, తాను ఓ గంధర్వుడి భార్యను, శాపం కారణంగా ఇలా నాగలోకంలో విషకన్యగా ఉండిపోయానని, మీ దర్శనంతో శాప విమోచనమైందని చెప్పి వెళ్ళిపోయింది. భార్యలు పద్మావతి, రమాదేవిని తీసుకుని శంబల నగరానికి తిరిగి చేరుకున్నాడు kalki. ఈ శంబల నగరం గురించి మరో కథనంలో చెప్పుకుందాం. దేవతలంతా kalki దగ్గరకు వచ్చి మీరు వచ్చిన కార్యం పూర్తయింది, తిరిగి వైకుంఠానికి రావాలని కోరారు. అప్పుడు సత్యయుగం పాలనను మరువు దేవాపికి అప్పగించి భార్యలతో కలిసి వైకుంఠానికి వెళ్ళిపోయాడు శ్రీ మహావిష్ణువు. సత్యయుగంలో మళ్ళీ ధర్మం నాలుగు పాదాలపై నడుస్తూ పాలన సాగించింది. kalki అవతారం అప్పటికి పరిసమాప్తి అయింది. మళ్ళీ ధర్మానికి ఆపద కలిగినప్పుడు, కలి రాక ప్రారంభమైనప్పుడు తిరిగి వస్తానని మాటిచ్చారట kalki.